హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి ఎంతో ట్రెడిషనల్ రెసిపీ, ఇది ఉలవచారు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోని చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ హెల్త్ బెనిఫిట్స్ కూడా తెలుసుకుంటూ ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ పావు కప్పు అయితే ఉలవలు తీసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి ఇలాగ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ యూజెస్ ఏమున్నాయో చెప్తాను. ఇది వచ్చేసి మనకి చాలా బాగా ఉలవలు అనేవి కిడ్నీలో స్టోన్స్ని తగ్గించడానికి, అలాగే కిడ్నీలో స్టోన్స్ వచ్చిన రాకుండా కూడా చేస్తుంది. అలాగే హార్ట్కి కూడా చాలా మంచిది. అలాగే ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుందండి. ఇది డైలీ మనం రెగ్యులర్గా చేసుకోవడానికి చాలా కష్టమని చాలామంది చేసుకోరు ఉలవచారు అనేది. అలా కాకుండా ఇలాగా ఈజీగా సింపుల్ మెథడ్లో ఇలా కట్టుచారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇలా ఉలవలను అయితే ఈ విధంగా వేయించుకుని పక్క తీసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోని ఈ పొడి వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఫస్ట్ అయితే ఇక్కడ 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఎండుమిర్చి, కారము, అలాగే జీలకర్ర 1 స్పూన్ వేసుకుని మెత్తని పొడిలా చేసుకోవాలి. ఇది వేయడం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఇక్కడ చింతపండు రసం తీసుకుని నానబెట్టుకుని ఇలా తీసుకోవాలి చిక్కగా ఫస్ట్ అయితే. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇక్కడ 2 కప్పులు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, చల్లారిన తర్వాత ఇదైతే గ్రైండ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి ఈ విధంగానే. ఇప్పుడు మనం చింతపండు రసాన్ని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు పొడంతా వేసేసుకుని అలాగే తగినంత సాల్ట్ని కూడా వేసుకుని టేస్ట్కి తగ్గట్టు వేసుకుని ఒకసారి కలిపేసుకోండి, ఉండలేమి లేకుండాని మొత్తం అంతాని ఈ విధంగా కలుపుకుని ఉంచుకోవాలి. అలాగే మనం ఎసట్లో వేసినప్పుడు కూడా ఒకసారి కలుపుకుంటూ వేసుకోవాలండి, లేదంటే ఉండకట్టేస్తుంది. ఇప్పుడైతే ఒక బాండి తీసుకుని ఇప్పుడు దాంట్లోని కొంచెం నూనె వేసుకుని ఇప్పుడు దీంట్లోని 1 స్పూన్ మినపప్పు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం మనకి వేగిన తర్వాత ఈ తాలింపు వేయడం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే దీంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇది బిర్యానీలోకైనా, ఇప్పుడు చలికాలం కాబట్టి మనకి వేడివేడిగా చారు లాంటివి అలాంటివి తినాలనిపిస్తుంది కాబట్టి ఇది చాలా హెల్త్కి కూడా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఎంతో కాదు, కొంచెం వేసుకోవాలి అంతే. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి ఈ విధంగానే. ఇవి బాగా ఫ్రై అవ్వాలి.
ఇప్పుడు ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి పొడినైతే, మసాలా పొడిని ఇప్పుడైతే వేసేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దీంట్లోని మనమైతే వెల్లుల్లి రెబ్బలు అవన్నీ వేసాం కాబట్టి అన్నీ పచ్చివే కాబట్టి ఇవి మనకి కొంచెం వేగితే బాగుంటుంది టేస్ట్ అనేది. వీటిని కూడా ఫ్రై చేసుకోండి ఒకసారి. ఇప్పుడు ఒకసారి మనం పక్కన పెట్టుకున్నాం కదండి చింతపండు రసంలోని పౌడర్ వేసుకుని ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఈ విధంగా దాంట్లో వేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో ఇప్పుడు దీంట్లోనే తగినంత సాల్ట్ అది సరిపోయిందో చూసుకోండి ఒకసారి. ఇదైతే 15 to 20 minutes మరిగించుకోవాలి. మనకి దగ్గరుండి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి అప్పుడప్పుడుని, లేదంటే పౌడర్ అనేది కిందకు వచ్చేసి మనకి ముద్ద ముద్దల కింద అయిపోతుంది. చూసుకోండి, ఇలా ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా మరిగితే మనకైతే ఉలవచారు అనేది రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మరిన్ని టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. ఓకే అండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.